ప్రధాని మోదీ ప్రపంచంలోనే శక్తిమంతుల్లో ఒకరు. దేశంలో జరిగే ఎలాంటి పరిణామాలు, సంఘటనలైనా తనకు తానే ఓన్ చేసుకోవడంలో సక్సెస్ అవుతూనే ఉన్నారు. బీజేపీ ఏం సాధించినా ఇది ప్రధానిగా తన క్రెడిట్ అంటూ ఇమేజ్ను పెంచుకుంటూ పాలన సాగిస్తున్నారు. సొంత పార్టీలోనే కొంతమంది ఎంపీలకు, పార్టీ సీనియర్లకు మధ్య గ్యాప్ ఉన్నప్పటికీ మోదీ ఫాలోయింగ్తో వాళ్లంతా వెనక్కు తగ్గి మోదీకి జై కొడుతున్నారు. కానీ అనూహ్యంగా ఓ కొత్త వార్త ఇప్పుడు బీజేపీలో చర్చనీయాంశంగా మారింది. కేంద్ర కేబినెట్లో కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయని జాతీయ స్థాయిలో హాట్ టాపిక్ అయింది. ఓ చాయ్ వాలాను కూడా ప్రధానిని చేసిన బీజేపీ మాతృసంస్థ rss ఇప్పుడు రాజకీయ చదరంగంలో పావులన్నీ కదిపి ఓ సాధువును దేశ అత్యున్నత పీఠంపై కూర్చోబెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తోంది. అసలు మోదీకి rss కు గ్యాప్ ఎందుకొచ్చింది? మోదీని కుర్చీ దింపేందుకు rss చూపుతున్న కారణమేంటి? 60 ఏళ్ల వయసులో ఓ సీఎం కొత్తగా రాజకీయ పాఠాలు, నడవడిక ఎందుకు నేర్చుకుంటున్నారు? delhi పెంచిన దూరం. సుదీర్ఘకాలంగా ఢిల్లీలో అధికారానికి దూరమైన బీజేపీ మొన్న జరిగిన ఎన్నికలను కీలకంగా తీసుకుంది. దీనికోసం rss దాదాపు 8 నెలల పాటు అంతర్గతంగా భారీ ప్లాన్ వేసి బీజేపీకి అనుకూలతను తీసుకువచ్చింది. delhi పీఠం చిక్కిన తర్వాత సీఎం కుర్చీపై ఎవరిని కూర్చుండబెట్టాలనే అంశంపై ఇటు ప్రధాని మోదీ, అటు rss కీలక నేతల మధ్య పలుమార్లు చర్చలు జరిగాయి. బీజేపీ నేత కోసం మోదీ టీం పట్టుబడితే rss మాత్రం పూర్తిగా అదే భావజాలంతో ఉన్న రేఖా గుప్తాకు మద్దతుగా నిలిచినట్లు సమాచారం. దీంతో రేఖా గుప్తాను సీఎం అభ్యర్థిగా ఎన్నుకోవడంలో బీజేపీ rss మధ్య విభేదాలు వచ్చాయని టాక్. ఎటకేలకు rss పంతం నెగ్గించుకుందని జాతీయ నేతల వివరణ. rss వాదన ఏంటంటే కేంద్రంలో వరుసగా 3 పర్యాయాలు బీజేపీ అధికారంలోకి రావడానికి ఆర్ఎస్ చేసిన వర్కేనని పార్టీలో ప్రచారం. 11 ఏళ్ల నుంచి బీజేపీకి అధికారం అప్పగిస్తుంటే మోదీ మాత్రం వన్ మ్యాన్ ఆర్మీ తరహాలో వ్యవహరిస్తున్నారని, rss కు ప్రాధాన్యత లేకుండా పోతుందని భావిస్తున్నట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈసారి జాతీయ పార్టీ అధ్యక్ష పగ్గాలు rss తీసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. మహారాష్ట్రకు చెందిన సంజయ్ వినాయకరావు జోషి, మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్లను rss తరపున తెరపైకి తీసుకువస్తున్నట్లు సమాచారం. కానీ బీజేపీ మాత్రం ఈసారి మహిళలకు పార్టీ పగ్గాలంటూ కొత్త నినాదాన్ని అందుకున్నట్లు పార్టీ వర్గాల టాక్. జాతీయ పార్టీ చీఫ్గా నిర్మలా సీతారామన్, ఏపీకి చెందిన పురంధరేశ్వరి, తమిళనాడుకు చెందిన వనితా శ్రీనివాసన్ పేర్లు బయటకొచ్చాయి. పార్టీ మీద తమ పట్టు పూర్తిగా కోల్పోతుందని భావిస్తున్న rss మాత్రం అధ్యక్ష స్థానంపై పట్టు వీడడం లేదు. అదే సమయంలో దీనిపై rss తో విభేదించకుండా మోదీ టీం మహిళా నేతకు పగ్గాలు అంటూ rss కు చెక్ పెట్టే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవల బీజేపీ మోదీ నేతృత్వంలో చేస్తున్న కొన్ని కీలక అంశాలను rss తమ నిబంధనలకు విరుద్ధమని భావిస్తున్నట్లుగా జాతీయ నేతలు చెబుతున్నారు. కొన్ని రాష్ట్రాల్లో అధికారం కోసం ఇతర పార్టీలను చీల్చడం వంటి వాటిని వ్యతిరేకిస్తున్న rss తమ సిద్ధాంతాలు పక్కదోవ పడుతున్నాయని, దీనికి ప్రధాన కారణం మోదీ టీం అంటూ చర్చిస్తున్నట్లు వెల్లడిస్తున్నారు. సంస్థాగతంగా బీజేపీ సిద్ధాంతాలు పక్కదోవ పట్టేలా మోదీ చేస్తున్నారని, బేసిక్ సిద్ధాంతాలను కొంతమేరకు అవాయిడ్ చేసే విధంగా వ్యవహరిస్తున్నాడని rss వాదనగా పేర్కొంటున్నారు. దీనికి బీజేపీలో కొంతమంది సపోర్ట్ చేస్తున్నారట. సర్వశిక్షణలో సీఎం యోగి. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో రానున్న సెప్టెంబర్ 17ను rss అనుకూలంగా మలుచుకుంటున్నట్లు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇటీవల వరుస పరిణామాలు, బీజేపీ rss కీలక నేతల మధ్య అంతర్గత విభేదాలు, మొత్తంగా మోదీని ప్రధాని పీఠం నుంచి తప్పించేందుకు భారీ ప్లాన్ చేస్తున్నట్లు ఢిల్లీలో ప్రచారం. విభేదాలు, వర్గాలు, వ్యతిరేకత అనేవి బయటకు రాకుండా కేవలం 75 ఏళ్లు నిండాయి అనే సాకుతో మోదీని దింపేందుకు rss ప్లాన్ చేస్తున్నట్లు చెబుతున్నారు. ఈ స్థానంలో యూపీ సీఎం Yogi Adityanath వైపు rss ప్రముఖులు మొగ్గు చూపుతున్నారట. దీనికి బలం చేకూరుస్తూ సీఎం యోగి కూడా ఇప్పుడు సర్వశిక్షణలో ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. యూపీతో పాటు కొన్ని రాష్ట్రాల్లో కీలకమైన యూనివర్సిటీల నుంచి ప్రముఖ ప్రొఫెసర్లు అంతర్జాతీయ రాజకీయాలు, అక్కడి పరిస్థితులు, విదేశీ టూర్లలో నడవడి, వాకింగ్ స్టైల్, డ్రెస్సింగ్ స్టైల్ వంటి అంశాలపై యూపీ సీఎం యోగికి శిక్షణ ఇస్తున్నట్లు తెలుస్తోంది. అయితే డ్రెస్సింగ్ స్టైల్ మీద యోగి కొంత అభ్యంతరం చెప్పినట్లు సమాచారం. మరి నిజంగా మోదీని తప్పించి యోగిని pm పీఠంపై కూర్చోబెడతారా అనేది తెలియాలంటే మరికొంత సమయం ఆగాల్సిందే.